Nandamuri Balakrishna అంటే ప్రత్యేకమైన dialogue delivery, powerful screen presence, mass impact తప్పక గుర్తుకు వస్తాయి. స్క్రీన్ మీద కనిపిస్తే థియేటర్లు దద్దరిల్లిపోతాయి. ఇప్పుడు అదే ఎనర్జీతో మరోసారి ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి బాలయ్య అఖండ 2 తాండవంతో సిద్ధమైపోతూ ఉన్నారు. బోయపాటి శ్రీను బాలయ్య కాంబినేషన్లో అంటే ఎలాంటి స్థాయి హడావుడి జరుగుతుందో ప్రేక్షకులకి బాగా తెలుసు. ఇక ఇప్పటికే విడుదలైన ఫస్ట్ లుక్ టీజర్తో అఖండ సీక్వెల్పై అంచనాలు ఆకాశాన్ని తాకుతూ ఉన్నాయి. ఇక శివతాండవం చేస్తున్నట్లుగా బాలయ్య అద్భుతమైన లుక్ ఉన్న ఫస్ట్ లుక్ పోస్టర్కి సోషల్ మీడియాలో అద్భుతమైన స్పందన కూడా వచ్చింది. ఆ తర్వాత వచ్చిన టీజర్ మరింత సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇక Balayya powerful, Boyapati style elevation, Thaman background BGM అన్నీ కలిపి సినిమాపై అంచనాలను రెట్టింపు చేశాయి. పాన్ ఇండియా ఆడియన్స్ కూడా ఈ యొక్క సీక్వెల్స్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. సినిమాపై భారీ అంచనాల నడుమ ఇప్పుడు మేకర్స్ ముంబై పీవీఆర్ జూహాలో అఖండ 2 ఫస్ట్ సింగిల్ను గ్రాండ్గా లాంచ్ చేశారు. ఇక ఇప్పటి వరకు బాలయ్య సినిమాలు హైదరాబాద్ లేదా ఆంధ్ర, తెలంగాణలో ప్రమోషన్స్ చేసేవి. కానీ ఈసారి పాన్ ఇండియా టార్గెట్తో నేరుగా ముంబైలో ఈవెంట్ ప్లాన్ చేయడం హాట్ టాపిక్గా మారింది. ఇదే ఈవెంట్తో సినిమా ప్రమోషన్లు దేశవ్యాప్తంగా అధికారికంగా ప్రారంభం కానున్నాయి. సంగీత దర్శకుడు ఎస్ తమన్ మొదటి భాగంలో అందించిన బీజిఎం ఇప్పటికే కల్ట్ లెవెల్లో ఉంది. ఈసారి కూడా అఖండ రేంజ్ను మించిపోయేలా సౌండ్ డిజైన్ చేసి బీజిఎం పాటల్లో తన బెస్ట్ ఇచ్చేశాడు. 4 నిమిషాల పాటు సాగిన ఈ యొక్క పాటలో బాలకృష్ణ పవర్ఫుల్ లుక్లో కనిపిస్తూ ప్రేక్షకులకు మంచి అనుభూతి అందించాడు. బాలయ్య మాస్ ఇంపాక్ట్ థియేటర్లో ఎన్నడూ లేని విధంగా అనుభూతి చెందేలా తమన్ ప్రత్యేక శ్రద్ధ పెట్టినట్లు అర్థమైపోతూ ఉంది. 14 రీల్స్ ప్లస్ బ్యానర్పై భారీ బడ్జెట్తో రూపొందుతున్న akhanda2thaandavam December 5న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ కాబోతూ ఉంది. రిలీజ్కు ముందే ఫ్యాన్స్ సోషల్ మీడియాలో తాండవం మొదలైందంటూ భారీగా ట్రెండ్ సెట్ చేస్తూ ఉన్నారు. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన సాంగ్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే సాంగ్ అయితే మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకోవడమే కాకుండా సోషల్ మీడియాలో తెగ ట్రెండ్నైతే సెట్ చేస్తూ ఉంది akhanda2thaandavam.